Hi అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో మక్క బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చాలా సింపుల్గా చూపిస్తానండి. ఇది పెద్దలకే కాదు పిల్లలకి ఎవరికైనా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, జస్ట్ 10 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. ఇది బయటికి వెళ్ళినప్పుడు లేదంటే పిల్లల snack బాక్స్లోకైనా లేదంటే టీ టైంలో ఏమైనా తినాలనిపించినప్పుడు చేసేసుకోవచ్చు. ఈ మక్క బజ్జీల్ని వేడివేడిగా తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి కాబట్టి వేడివేడిగా తిని చూడండి. ఇక లేట్ చేయకుండా నా వీడియోలో మక్క బజ్జీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మక్క కంకుల నుంచి ఈ విధంగా మక్క గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకుంటే ఎక్కువ చేసేసుకోవచ్చు. ఇక్కడ 1.5 కప్ వరకు మక్క గింజల్ని తీసుకోవాలి. మిక్సర్ జార్లోకి, పెద్ద మిక్సర్ జార్ తీసుకున్నాను కాబట్టి 1.5 కప్ వరకు మిక్సర్ జార్లోకి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కల్ని ఇక్కడ కట్ చేసుకొని వేసుకోవాలి. 7 to 8 వరకు తీసుకోండి. ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. మీరు టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. వాటర్ అనేటివి అసలు యాడ్ చేయకుండా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా బరకగా పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోవాలి. మీ దగ్గర ముదిరిన మక్కలు ఉన్నట్లయితే వాటిని కొద్దిసేపు నానబెట్టి వాటర్లో తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా లేతగా ఉన్నట్లయితే డైరెక్ట్గా పట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇప్పుడు బౌల్లోకి వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా బజ్జీలాగా వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీస్తూ ఈ విధంగా వేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయకుండా మొత్తం ఆయిల్లో పట్టే విధంగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక పక్కకి టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హైలో పెట్టారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండిపోతాయి కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి టైం ఎక్కువగా పట్టదండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయింది అంటే మన టిష్యూ ఉన్న పేపర్లోకైనా లేదంటే ప్లేట్లోకైనా వేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా బజ్జీలాగా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మక్క బజ్జీలు అనేటివి రెడీ అయినట్టే. వీటిని మనం వేడివేడిగా తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టీ టైమ్ స్నాక్స్కి అయినా లేదంటే పిల్లల బాక్స్లోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. నా స్టైల్లో ఈ మక్క బజ్జీలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని Snacks Recipes కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.